హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ ఏంటో తెలుసా? గుమ్మడికాయ కూర అండి. చాలా బాగుంది. ఇది మనం అన్నంలోకైనా, రొట్టెల్లోకైనా, దోశల్లోకైనా మనం తీసుకోవచ్చు. ఇంత ఆల్ ఇన్ వన్గా ఉండే ఈ గుమ్మడికాయ కూర ఎలా చేయాలో తెలుసుకుందామా మరి? మరి తెలుసుకునే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నా, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను చేసిన రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పి ఇక్కడ నేను గుమ్మడికాయను ఒక పావు కిలో మాత్రమే తీసుకున్నానండి. పైన తొక్కంతా తీసేయాలన్నమాట. తొక్క తీసేసి చేస్తేనే బాగుంటుంది. కొంతమంది తొక్కతో కూడా చేస్తారు, కానీ తొక్క ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకని తరువాత తొక్క తీసిన తర్వాత పైన ఉంటుంది కదా ఒక లేయర్ కానీ, అంటే గింజలు అవి ఉంటాయి కదా, అందుకని ఆ గింజల్ని కూడా మనం తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనం కుక్కర్లో పెడితే పెద్ద పెద్ద ముక్కలు చేసుకోవచ్చు, కానీ నార్మల్గా ఉడికించుకుంటే ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక్క స్పూన్ అనేది ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తరువాత మినప్పప్పు ఒక స్పూను, ఆవాలనేవి ఒక స్పూను వేసుకోవాలి. ఆవాలనేవి సన్నగా ఉంటాయి కదా, వాటిని మాత్రమే వేసుకోండి. తర్వాత వీటిని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలను నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, దానిని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసానండి. వీటిని కూడా మనం దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మనం వేయించాలి. కొంచెం వేగిన తరువాత, అంటే మరీ ఎక్కువ కలరు రావాల్సిన అవసరం లేదండి, కొంచెంగా అంటే వేగాయి అన్న సమయంలో మనం ఏం చేయాలంటే టమాటాలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాలను ఒక 3 చిన్న టమాటాలను తీసుకున్నానండి. అదే మీరు పెద్ద సైజులో ఉన్నవి తీసుకోవాలనుకుంటే ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటాలను కూడా ఇప్పుడు మనం బాగా వేయించుకోవాలి. వేయించడం అంటే కొంచెం ఉడక అనేది రావాలి. చూడండి, ఇప్పుడు టమాటాలు తర్వాత ఉల్లిపాయలు అనేవి బాగా వేగాయని అనుకుందాం. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వేగిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలను మనం వేసుకోవాలండి. గుమ్మడికాయలు అనేవి చాలా హెల్దీ అండి, చాలా మంచిది. అందుకని గుమ్మడికాయ కూరను మనం వీక్లీ వన్స్ తింటే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు నేను ఇక్కడ జీలకర్ర పౌడరును ఒక స్పూన్ అనేది వేస్తున్నానండి. జీలకర్ర పౌడరు వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. తరువాత పసుపును ఒక స్పూన్ అనేది నేను వేసాను.
తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. ఇప్పుడు వీటినన్నింటినీ మనం బాగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి, పసుపు, తర్వాత ఉప్పు, వీటిని అన్నింటినీ బాగా కలిగిన దాకా కలిపి మనము లో ఫ్లేమ్లోనే మనం దీనిని ఉడికించుకోవాలండి. దీని మీద మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడికించిన తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ముక్క అనేది కొంచెం మెత్తబడింది, ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదు. మనము ఈ సమయంలో అల్లాన్ని, అంటే ఒక చిన్న సైజు ముక్క అల్లాన్ని సన్నగా తరిగి దానిని మనం వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని నేను ఇక్కడ 2 స్పూన్స్ అనేది పౌడర్ కింద చేసి వేస్తున్నానండి. లేదు అంటే ఒక చిన్న ముక్క బెల్లాన్ని వేయండి. బెల్లం వేస్తేనే ఈ గుమ్మడికాయ కూరకు టేస్ట్ అనేది వస్తుందండి. బెల్లం వేయకపోతే టేస్ట్ అనేది రాదు. ఒకవేళ అసలు బెల్లం మీకు నచ్చలేదు అంటే స్కిప్ చేసుకోండి. కానీ నా ప్రకారం బెల్లం అనేది కొంచెమన్నా మీరు వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిని బాగా మనం కలపాలి. కలిపిన తర్వాత కొంచెంగా వాటర్ని అయితే పొయ్యండి. మీరు గ్రేవీగా కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ని పొయ్యండి, కానీ నాకైతే గట్టిగా కావాలి, అందుకనే కొంచెంగానే నేను వాటర్ అనేది వేసాను. వాటర్ వేసిన తర్వాత బాగా మనం కలుపుకోవాలండి. కలిపిన తరువాత దాని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ అనేది మనం ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, బాగా ఉడికిపోయింది ముక్క. అది నేను కారం కూడా ఒక స్పూన్ అనేది వేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ప్లీజ్ ఒక స్పూన్ అనేది కారం కూడా మీరు యాడ్ చేయండి. చూడండి, ఇప్పుడు ముక్క అనేది బాగా ఉడికిపోయింది కదా. ఈ సమయంలో కరివేపాకును కొంచెంగా వేయండి. ఒకవేళ కరివేపాకు లేదు అనుకుంటే కొత్తిమీరనైనా వేయచ్చండి. కొత్తిమీర వేయచ్చు, కరివేపాకు ఏదైనా వేస్తే బాగుంటుంది. అందుకని కరివేపాకు వేసిన తర్వాత ఒక్కసారి స్పూనుతో బాగా తిప్పండి. తిప్పిన తర్వాత చూడండి, కూర అనేది చాలా టేస్టీ యమ్మీగా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. చూడండి, ఎంతో చూడడానికి కూడా బాగుంది, తింటే ఇంకా రుచి అనేది అమోఘంగా ఉంటుంది. ఒకవేళ మీరు గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వాటర్ అనేది వేసుకోండి. కానీ ఈ విధంగా గట్టిగా మనం చేయడం వలన దీనిని అన్నంలో కలుపుకొని తిన్నా చాలా రుచికరంగా ఉంటుందండి. తరువాత చపాతీల్లోకి తింటే టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. తరువాత మనము దోశల్లోకైనా దీనిని మనం తినచ్చండి. ఈ విధంగా ఆల్ ఇన్ వన్గా ఉపయోగపడే ఈ గుమ్మడికాయ కూర మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? ఒక లైక్ వేసుకోండి. తర్వాత నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, see you again in next video. Bye bye.
లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్.